ఈరోజు శ్రావణ శుక్రవారం Nagula Panchami పురస్కరించుకొని కరీంనగర్లోని కోతిరాంపూర్లో గిద్దె పెరుమల్ల టెంపుల్కు విజిట్ చేయడం జరిగింది. MAANETI NEWS Nagula Panchami సందర్భంగా ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గిద్దె పెరుమల్ల స్వామి గుడి వద్ద భక్తులు అధిక సంఖ్యలో పాముకు పాలకు పాలు పోస్తూ పుట్టలో పాలు పోస్తున్నారు. చాలా విశిష్టమైన రోజు ఈరోజు. ఎవరెవరు సాయం చేస్తారు అని చెప్పి అన్నదానం ప్రొవైడ్ చేయడం జరుగుతుందని చెప్పి ఇలాంటి సందర్భంలో మనకు చైర్మన్ గారు అందజేయడం జరిగింది. చాలా వారి యొక్క అమూల్యమైన వార్తకు ధన్యవాదాలు. ఈ గుడి కొన్ని సంవత్సరాల నుంచి మనము మామూలుగా Nagula Panchami సందర్భంగా ఏమనుకుంటామనంటే ఒక పుట్ట మరమే ఉంటుంది అని చెప్పి మనం సందర్భాన్ని గుర్తు చేసుకుంటాం. కానీ ఇక్కడ అలా కాకుండా గుడి కట్టించి గిద్దె పెరుమాళ్ళు గారు స్వయంగా వెళ్ళడం జరిగింది.
గిద్దె పెరుమాళ స్వామి దేవాలయంలో వెలిసినటువంటి నాగదేవత వల్మీక అంటే పుట్ట దాదాపు 80 సంవత్సరాలకు పైగా ఉన్నటువంటిది. చరిత్ర కలిగినటువంటి దేవాలయంలో కాలసర్పదోషం నివారణ కోసమే కానివ్వండి, ఎటువంటి దోషాలున్నా కూడా ఈ క్షేత్ర సందర్శన చేసినంత మాత్రాన తప్పకుండా వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. వివాహం కాని వారికి వివాహం కానివ్వండి, తర్వాత సంతానం లేని వారికి సంతానం కానివ్వండి, ఉన్నవారికి కూడా అందరికి సకల శుభాలు కలిగి అందరికీ కూడా నాగదేవత వల్ల మంచి జరుగుతుంది అని చెప్పి విశ్వాసం ఇక్కడ దాదాపు కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నది. అనాదిగా వెలిసినటువంటి దేవాలయంలో గిద్దె పెరుమాళ్ళ స్వామి దేవునితో పాటు నాగదేవత ప్రత్యక్ష దైవంగా పిలువబడుతుంది. ఈ క్షేత్రానికి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా గిద్దె పెరుమాళ్ళ స్వామి శుభాశీస్సులు, నాగదేవత యొక్క శుభాశీస్సులు ఉండుగాక.
జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కే, గో మాతా కే, నాగదేవత కే.
ముందుగా MAANETI NEWS తరఫున మీ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీవాణి గారు కరీంనగర్ నుండి మన ఈరోజు అసలు విశిష్టత ఏంటిది, ఈరోజు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడానికి గల కారణం ఏందో తెలుపుతారు.
ఈరోజు Nagula Panchami సందర్భంగా అందరము జంట నాగులకి పాల్గొనడానికి వచ్చినాము.
ఇక్కడ చాలా సంప్రదాయంగా జరుగుతుంది. నేను ఒక 4-5 ఇయర్స్ నుండి వస్తున్నా. మన మనసులో ఏమనుకుంటా కోరికలు నెరవేరుతాయండి.
చాలా ఇష్టంగా పూజలు చేస్తారు. వినాయకుడు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా తీరుతుంది.
ఈరోజు చాలా పవిత్రమైన రోజు, శ్రావణ మాసం శుక్రవారం Nagula Panchami. మహిళలందరికీ ఎంతో శుభదినం. ఈ గిద్దె పెరుమాళ్ళ టెంపుల్లో ఇక్కడ నాగస్వామి పుట్ట కూడా ఉంది. ఇది చాలా పురాతనమైన Temple. ఇది ప్రతి ఒక్క భక్తురాలు ప్రతిసారి ఏ ప్రోగ్రామ్ అయినా కూడా ఇక్కడ చాలా బాగా చేసుకుంటారు.
ఈ Nagula Panchami ఉదయం నుంచే 6 గంటల నుంచే మహిళలందరూ పుట్టకు పాలు పోసి నైవేద్యాలు సమర్పించి తమ యొక్క భర్తలు క్షేమంగా ఉండాలి, పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలి అని దీవించాలని నాగదేవతను కోరుకొని ఇక్కడ పూజలు జరిపిస్తూ ఉంటారు. ఇది చాలా పవిత్రమైన రోజు ఇవాళ. ఎందుకంటే శుక్రవారం వచ్చింది, శ్రావణ మాసం, నాగపంచమి మూడు కలిసి వచ్చినాయి. అందుకే భక్తులు చాలామంది వచ్చి ఇక్కడ పూజలు చేసుకొని దర్శనం చేసుకొని అందరూ చాలా సంతోషంగా వచ్చి వెళ్తున్నారు. ప్రసాదాలు మరియు గిద్దె పెరుమాళ్ళ Temple యొక్క విశిష్టత చాలా ఉంటుంది ఇక్కడ. మహిళలందరికీ ఈరోజు Nagula Panchami శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తూ మహాదేవుని భార్గవి, కోతిరాంపూర్.
శ్రావణ మాసం శుక్రవారం రోజున ఈ యొక్క Nagula Panchami రావటము చాలా గొప్ప వరం. కరీంనగర్ టౌన్లో గిద్దె పెరుమల దేవస్థానం అంటేనే పెట్టింది పేరు. ఈ దేవస్థానంలో ప్రతి సంక్రాంతికి, ప్రతి దసరాకు, అదేవిధంగా Nagula Panchami, అదేవిధంగా శ్రీరామనవమి కూడా బ్రహ్మాండంగా భక్తులు వస్తారు. అదేవిధంగా ఈరోజు Nagula Panchami సందర్భంగా సిద్ధుల లింగన్న గారు, శ్రీనివాస్ టాకీస్ వారు బ్రహ్మాండంగా దాదాపు ఒక 5,000 మందికి కూడా వాళ్ళు ప్రసాదం తయారు చేసి అలంకరణ కూడా వారు చేశారు. ఈ దేవాలయ నిర్మాణం, అదేవిధంగా ఈ దేవాలయం పూజారి మన మల్లేశం గారు బ్రహ్మాండంగా భక్తులకు ఆ నాగేంద్రుడు ఈ మల్లేశం పంతులకు ఇస్తే ఈ పంతులు అందరికీ ఆశీర్వాదం. ఇక్కడ ఏంటంటే జంటా నాగులు అనేది ఈ కరీంనగర్లో ఈ యొక్క గిద్దెపల్లి దేవతలు ఉన్నాయి కాబట్టి భక్తులు ఈ రోజు మార్నింగ్ 5:30కు మేలుకుంటే ఇప్పుడే తండాపు తండాలు వేల కొద్ది భక్తులు వస్తున్నారు.
కరీంనగర్ పట్టణంలోని అతి ప్రాచీనమైనటువంటి గణపతి ఆలయాల లోపల మన శ్రీ గిద్దె పెరుమాళ్ళ స్వామి దేవాలయం అతి ప్రాచీనమైనటువంటిది. చాలా సంవత్సరాల క్రిందటే ఈ ఆలయం ఇక్కడ నిర్మించడం జరిగింది. స్వామివారు స్వయంభుగా మనకు వెలిసినారు. అయితే ఈ ఆలయానికి ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉన్నది. ఈ ఆలయం లోపల గిద్దె పెరుమాళ్ళ స్వామి దేవాలయంగా దీన్ని పిలువబడుతున్నది. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి, సీతారాముల వారు, అదేవిధంగా గిద్దె పెరుమాళ్ళ స్వామి వారు, అదేవిధంగా అనుబంధ దేవాలయమైనటువంటి నాగులమ్మ పుట్ట ఈ ఆలయం నందు కలదు. ఈ పుట్ట కూడా చాలా సంవత్సరాల కిందటే ఇక్కడ వెలిసినటువంటి స్వయంగా ఆ పుట్ట ఏర్పడింది. ఈ నాగులమ్మ దేవత నాగుల పుట్టగా ఇక్కడ పిలువబడుచుండేది. ఈ మధ్యకాలం లోపల ఆ నాగులమ్మ దేవాలయానికి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాన్ని కూడా దాతల సహకారంతో నిర్మించుకోవడం జరిగింది. అతి పెద్ద ఉన్నటువంటి నాగుల పుట్ట మన గిద్దె పెరుమాళ్ళ స్వామి దేవాలయంలోనే మనకు ఆలయ రూపంలో మీకు కనబడుతుంది. ఈ ఆలయానికి శ్రావణ మాసం లోపల వచ్చేటటువంటి Nagula Panchami రోజు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి నాగుల పుట్టను దర్శించుకొని నాగులమ్మ వారికి వారు తీసుకొచ్చినటువంటి కొబ్బరికాయలు కానీ పాలు కానీ ఇతరత్ర అన్ని సమర్పించుకొని మొక్కులు చెల్లించుకొని నాగదేవత యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు.
భక్తులందరికీ ఈరోజు Nagula Panchami శుభాకాంక్షలు. మా MAANETI NEWS తరఫున వీక్షిస్తూనే ఉండండి Maneti news. Please like, share and subscribe Maneti news. ప్రతి అక్షరం ప్రగతి కోసం.